రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే పత్తి పంట గురించి అయితే మాట్లాడుకుందాం. సో పత్తి పంటలో మేజర్గా రైతులని ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య ఏదంటే ఈ గులాబీ రంగు పురుగు సమస్య, అలాగే పురుగు సమస్య అండి. సో మనకు ప్రధానంగా ఈ గులాబీ రంగు పురుగు సమస్య అనేది మనకు దాదాపుగా చాలా వరకు పత్తి పంటనైతే డ్యామేజ్ అయితే చేస్తుంది. సో పత్తి పంట మనం ఎంత బాగా పండించినా ఈ గులాబీ రంగు పురుగు సమస్య వచ్చిందంటే దాదాపుగా చాలా వరకు నష్టం జరిగి దిగుబడి అనేది తగ్గే అవకాశం ఉంటుంది. సో మనం ఈ వీడియోలో గులాబీ రంగు పురుగు నివారించడానికి దాదాపుగా బెస్ట్ మందులు అయితే ఒక ఐదు అయితే చెప్తాను ఈ వీడియోలో అయితే. సో ఈ ఐదు మందులను మీరు మార్చి మార్చి స్ప్రేయింగ్ చేసుకున్నా కూడా దాదాపుగా ఒక నైంటీ పర్సెంట్ వరకు గులాబీ రంగు పురుగు సమస్యను అరికట్టడానికి అవకాశం ఉంటుంది. సో పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ గులాబీ రంగు పురుగు రాకోకుండా మనం మందులు దొరుకుతాయంటే ఎలాంటి మందులు అయితే మనకు దొరకవండి. సో కొద్ది వరకు గులాబీ రంగు పురుగు నివారణకు మాత్రమే పనిచేసే మందులు అయితే చెప్తాను. ఒక బెస్ట్ మందులు ఒక ఐదు మందులు అయితే చెప్తాను. వీటిని మీరు మార్చి మార్చి స్ప్రేయింగ్ చేసుకున్నా కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ప్రతి ప్రోడక్ట్ గురించి డోస్తో సహా అయితే వివరిస్తాను, ప్రతి దాన్ని పూర్తిగా అయితే వివరిస్తాను. ప్రతి ఒక్కరైతే వీడియోని మాత్రం ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తోటి రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. వీడియోలోకి అయితే వెళ్దాం. సో పత్తి పంటలో ఈ గులాబీ రంగు పురుగు సమస్య ముందుగా తెలుసుకున్నట్లయితే ఇది మనకు గులాబీ రంగు పురుగు సమస్య అనేది పూత దశలోనే మనకు పూతలోకి వెళ్ళి వాటి గుడ్డు దశ నుంచి పొదుగుతూ ఉంటుందండి. సో దీనికి మనం ప్రధానంగా పూత దశలోనే మందులు వాడుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడైతే మనం పూత దశ ఏర్పడిందో అప్పుడు మనకు గులాబీ రంగు పురుగు సమస్యకు వాడుకోవాల్సి ఉంటుంది. అందులో మనం మొదటిగా తక్కువ ధరలో తెలుసుకున్నట్లయితే మనకు ఈ గరుడా కంపెనీకి చెందిన బాక్సర్ అండి. సో మనకి బాక్సర్లో వచ్చి మనకు ఈ డెల్టా మెథ్రిన్ అనేది మనకు పదకొండు శాతం ఈసీ రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో దీన్నైనా కూడా మనం స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఒక ఎకరానికి వంద ఎంఎల్ డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. సో మనం దాదాపుగా ఒక నలభై ఐదు రోజుల నుంచి దీన్ని వాడుకోవాల్సి ఉంటుంది. పూత దశ కింద పూత దశ వచ్చిందంటే దీన్ని వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. దీని కాంబినేషన్లో మీరు ఏదైనా దోమ సమస్య ఉంటే దోమకు కానీ ఏదైనా మీకు న్యూట్రియన్స్ అయినా కూడా దీని కాంబినేషన్లో అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. దీని కాంబినేషన్లో మీరు దోమకు సంబంధించి లైకా అనేది స్ప్రే చేసుకున్నా కూడా మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో దోమ కంట్రోల్ అవుతుంది, మొక్క గ్రోతింగ్, సైడ్ బ్రాంచెస్ అనేది రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ బాక్సర్ అనేది కూడా మీరు ఒక వంద ఎంఎల్ డోస్ ప్రకారంగా వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సన్న పురుగు సమస్య అలాగే గులాబీ రంగు పురుగు సమస్యను అరికట్టడానికి సమర్థవంతంగా అయితే దోహదపడుతుంది. సో ఇది కాకపోతే మనం నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ సుమిటోమో వాళ్ళది మనకు మియోత్రిన్ అని దొరుకుతుంది. సో మనకి మియోత్రిన్లో వచ్చి మనకు ఫెన్ప్రోపత్రిన్ అనేది మనకు ముప్పై శాతం ఈసీ రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో మనకు ఈ మియోత్రిన్ అనేది మనకు ఈ తెల్ల పత్తి పంటలో వచ్చి లైట్గా తామర పురుగు సమస్యను, తెల్లదోమ సమస్యను అరికట్టడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనకు పత్తి పంటలో గులాబీ రంగు పురుగు సమస్యను నివారించడానికి ఇది సమర్థవంతంగా అయితే దోహదపడుతుంది. సో దీన్ని వచ్చి మనము ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉండడం జరుగుతుంది. సో ఇప్పుడు రెండు చెప్పిన బాక్సర్ కానీ లేకపోతే మనకు ఈ మియోత్రిన్ కానీ మనకు స్ప్రే చేసేటప్పుడు అయితే ఖచ్చితంగా రైతులు జాగ్రత్తలు పాటించి స్ప్రేయింగ్ చేసుకోండి. ఎందుకంటే మనకి ఇది స్ప్రే చేసేటప్పుడు మనకు దురద మంట అనేది ఎక్కువగా ఘాటుతత్వం అనేది ఉండడం జరుగుతుంది. సో రైతులు జాగ్రత్తలు పాటించి మనకు చర్మం మీద పడకుండా స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో మియోత్రిన్ అనేది మనం ఒక రెండు వందల యాభై ఎంఎల్ డోస్ ప్రకారంగా అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో దీని కాంబినేషన్లో మీరు దోమ సమస్య ఉంటే దోమకైనా వాడుకోండి, న్యూట్రిన్స్ అయినా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో ఇది మనకు భూమిలో తేమ శాతం ఉన్నప్పుడు మాత్రమే వీటిని స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకు ఇది సింథటిక్ పైరతలకు సంబంధించినవి ఇవి. సో ఖచ్చితంగా తేమ ఉన్నప్పుడు స్ప్రే చేసుకుంటేనే మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. వర్షం పడినప్పుడు కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, వర్షం పడ్డాక తేమ శాతం అనేది ఉంటుంది కాబట్టి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. బెట్ట వాతావరణంలో స్ప్రే చేస్తే మొక్క మొద్దుబారడానికి అవకాశం ఉంటుందండి. సో ఇది కాకపోతే మనం నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఇంకా కొన్ని ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది మనకు కాన్సారా అనేది దొరుకుతుంది. సో మనకు ఈ కాన్సారా అనేది కూడా మనకు ఈ పత్తి పంటలో వచ్చు గులాబీ రంగు పురుగు సమస్య, కాయతొలుచు పురుగు సమస్య, ఎన్ని రకాల పురుగు సమస్యలైనా ఉన్నాయి పత్తి పంటలో కానీ అన్ని రకాల పురుగు సమస్యలను అయితే ఇది కంట్రోల్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ కాన్సార్ అయినా కూడా మనం రెండు వందల యాభై ఎంఎల్ డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో మనకు తక్కువ ఖర్చులో దీన్ని అయితే బెస్ట్గా అయితే చెప్పుకోవచ్చు. సో దీన్ని వాడుకోవడం వల్ల మనకు కాయతొలుచు పురుగు కంట్రోల్ అవుతుంది. అలాగే మనకు ఈ గులాబీ రంగు పురుగు సమస్యను అరికట్టడానికి ఇది కూడా సమర్థవంతంగా అయితే పనిచేయడం జరుగుతుంది. దీన్ని వచ్చి మనం రెండు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. సో దీని కాంబినేషన్లో మీకు దోమ సమస్య ఉంటే దోమకు కానీ లేకపోతే న్యూట్రిన్స్ అయినా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. లేకపోతే మనకు పూత మంచిగా రావడానికి ఇతర ఏ ప్రోడక్ట్లు అయినా కూడా కలిపి దీని కాంబినేషన్లో అయితే వాడుకోవచ్చు. అన్నింటిలోనూ మనకి ఇది కల కలిపి స్ప్రేయింగ్ చేసుకోవడానికి అనుకూలంగా అయితే ఉంటుంది. సో కాన్సార్ అయినా కూడా మీరు వాడుకోవచ్చు. దీనికి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా స్క్రీన్ పైన నంబర్ అయితే ఇస్తాను, వాళ్ళకి కాల్ చేసి మరింత ఇన్ఫర్మేషన్ కనుక్కున్న తర్వాత స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. బెస్ట్ రిజల్ట్ అయితే ఈ కాన్సారా కూడా మనకు స్ప్రే చేసిన రైతులు ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. సో ఈ కాన్సార్ అయినా కూడా వాడుకోవచ్చు. సో ఇప్పుడు చెప్పిన మందులు మనం అన్ని రకాల పురుగు సమస్యలకు సంబంధించినవి, అలాగే దోమకు సంబంధించి కాంబినేషన్లో కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో ఇది కాకపోతే నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు సింజెంటా కంపెనీకి చెందిన ampligo అండి. సో మనకు ampligo వచ్చి మనకు రెండు రకాల టెక్నికల్స్ అయితే మిక్స్ అయి ఉంటాయి. ఒకటి వచ్చి మనకు క్లోరాంత్రానిలిప్రోల్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది. సో దీంతో పాటు మనకు అదనంగా లాంబ్డా సైలెత్రిన్ అనేది మనకు ఉండడం జరుగుతుంది. సో ఈ రెండు మనకు ఈ పురుగు అన్ని రకాల పురుగు సమస్యను నివారించడానికి, అలాగే గులాబీ రంగు పురుగు సమస్యను నివారించడానికి సమర్థవంతంగా అయితే దోహదపడుతుంది. ఈ యాంప్లిగోలో వచ్చి మనకు ఈ ఎఫ్ఎంసి కొరోజన్ టెక్నికల్ అలాగే సింజెంటా కరాటే టెక్నికల్ అనేది తీసుకొచ్చి యాంప్లిగోలో మనకు అందజేయడం జరుగుతుంది. సో ఇది మనకు కాయతొలుచు పురుగు సమస్యకు, అలాగే మనకు ఈ గులాబీ రంగు పురుగు సమస్య నివారించడానికి ఇది కూడా మనం బెస్ట్ మందుగా అయితే చెప్పుకోవచ్చు. సో దీనైనా కూడా వాడుకుంటే మీకు మంచి రిజల్ట్ అయితే ఉండడం జరుగుతుంది. దీన్ని వచ్చి మనం ఒక ఎకరానికి దాదాపుగా ఒక వంద ఎంఎల్ అయితే స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దీని కాంబినేషన్లో మీరు వేయాలనుకుంటే దోమ సమస్య ఉంటే దోమకు కానీ న్యూట్రియన్స్ అయినా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. దీన్ని స్ప్రే చేసేటప్పుడు ఖచ్చితంగా భూమిలో తేమ శాతం అయితే ఉండాలి. ఎందుకంటే మనం బెట్ట వాతావరణంలో వర్షాలు లేని టైంలో స్ప్రే చేస్తే మొక్క మొద్దుబారడానికి అవకాశం ఉంటుంది. సో పురుగు ఉధృత ఎక్కువగా ఉంది అనుకుంటే ఇంకా ఒక ప్రోడక్ట్ అయితే చెప్తాను.
ఈ వారధి అగ్రిటెక్ వాళ్ళది మనకు va evidaance అనే కొత్త ప్రోడక్ట్ అయితే రావడం రావడం జరిగింది. సో ఈ ఎవిడెన్స్ అనేది మనకు ఈ పత్తి పంటలో మనకు వచ్చు అన్ని రకాల పురుగు సమస్యలు నివారించడానికి బెస్ట్ మందుగా అయితే చెప్పుకోవచ్చు. సో పత్తి పంటలోనే కాకు ఇతర అన్ని పంటల్లోనూ ఎలాంటి పురుగు సమస్యనైనా నివారిస్తుంది ఇది. వంకాయ పంటలో, టమోటా పంటలో, వివిధ అన్ని రకాల పంటల్లో పురుగు సమస్యను నివారించడానికి దోహదపడుతుంది. ప్రధానంగా మనకు చిక్కుడు పంటలో పురుగు సమస్య అనేది ఎక్కువగా ఉంది. సో దానికి స్ప్రే చేసి చూడడం జరిగింది. రిజల్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే పురుగు నియంత్రించడానికి చిక్కుడులో మంచిగా పనిచేసింది. సో దాన్ని ఎవిడెన్స్ అనేది va evidaance అనేది కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ పురుగు సమస్యను పూర్తిగా కంట్రోల్ అవ్వాలంటే ఖచ్చితంగా ఒకసారి ఎవిడెన్స్ అయితే స్ప్రే చేసి చూడండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఎవిడెన్స్లో కూడా మీరు దోమ సమస్య ఉంటే దోమకైనా కాంబినేషన్ వాడుకోవచ్చు, మీకు న్యూట్రియన్స్ అయినా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో పత్తి పంటలో మనకు ఇప్పుడు చెప్పిన మందులన్నీ కేవలం పురుగు సమస్యను నివారించడానికి, అలాగే మనకు గులాబీ రంగు పురుగు సమస్యను నివారించడానికి చెప్పడం జరిగింది. వీటి కాంబినేషన్లో మీరు ఏమైనా కాంబినేషన్గా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. తెగులు సమస్య ఉంటే తెగులుకు కానీ, దోమ సమస్య ఉంటే దోమకు కానీ వివరించడం జరిగింది. సో ప్రతి ప్రోడక్ట్ గురించి డోస్తో సహా అయితే వివరించాను. మీకు వీటికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఖచ్చితంగా అయితే కామెంట్లో అయితే తెలియజేయండి. నేను తప్పకుండా అయితే ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. Thank you for watching.